ఈరోజు నిన్న నేను ఈవినింగ్ పెద్దలు మల్లికార్జున ఖార్గే గారిని నా పర్సనల్ 35 ఇయర్స్ కిందటి నుంచి నాకు వారితో నాకున్న పరిచయం వల్ల వారిని కలవటం జరిగింది. వారిని నేను కలిసిన సందర్భం ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు, కేవలం కట్టసిగా వారిని కలవటమే జరిగింది ఒకటి. ఇకపోతే నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రుడినై పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉన్నంత వరకు, నేను ఉన్నంత వరకు రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం. ఇలా వేరే ఇలా ఇలా ఎలాంటి ఉద్దేశాలు ఆపాదించొద్దండి. కానీ కొన్ని మీడియా సంస్థలు నిన్న సాయంకాలం నుంచి దుష్ప్రచారాలు చేసుకుంటూ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. దానివల్ల ఈ వివరణ ఇవ్వటం జరిగింది. కానీ మా అధినేతకు నా మీద చాలా నమ్మకం ఉంది, నాకు కూడా వారి మీద చాలా అపారమైన నమ్మకము, ప్రేమ ఉంది. దీంట్లో ఎలాంటి సందేహాలు లేవు. నేనే కాదండి, ఇప్పుడు ఉన్న మా ఎంపీలు అందరము కూడా వారి మీద ఏకాభిప్రాయంతో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నిర్ణయించినా ఇప్పుడు రేపు జరగబోయే సెప్టెంబర్ 9వ తారీఖు జరగబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నిర్ణయించితే అలానే మేమందరం కూడా బద్దులై ఉన్నాము. ఎలాంటి వైసీపీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఎవరు ప్రజలు కానీ ఎలాంటి అనుమానాలు వద్దు. దీనికి మేడా రఘునాథ్ రెడ్డే కాదు, మొత్తం 11 మంది ఎంపీలు కూడా ఏకతాటిపైన ఉన్నాము. మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకున్నంత వరకు కూడా కష్టపడి వారిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకున్నంత వరకు పోరాడతాం. ఇప్పుడున్న ఎన్డీఏ కూటమిలో జరుగుతున్న తప్పులను సరిదిద్దాలనే ప్రయత్నంలో ఉన్నాం. మేము పోరాడుతూనే ఉంటాం, ఎలాంటి ఇబ్బంది లేదు. నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు, మరొకసారి చెప్తున్నా, నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం. దీంట్లో ఎలాంటి సందేహాలకు తావులేదు. Thank you.